Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. రోటి పచ్చళ్ళ లవర్స్ కోసం దొండకాయ పచ్చి కొబ్బరి కాంబినేషన్లో అద్భుతమైన రుచితో ఈరోజు రోటి పచ్చడి చేయబోతున్నా. ఈ కాంబినేషన్లో ఒక్కసారి పచ్చడి ట్రై చేయండి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలండి, ఇంకా ఏ కర్రీ అవసరం లేదు. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అదే చేత్తో గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని కాస్తంత దోరగా వేపుకోండి. ధనియాలు కాస్తంత వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు చిటపటమనే వరకు వేపుకొని ఇప్పుడు ఈ ధనియాలు నువ్వులు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఈ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మన కారానికి తగినట్లుగా 10 నుండి 12 వరకు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కాస్త కారం ఎక్కువగా ఉండేవి, కారం తక్కువగా ఉండేవి ఉంటాయి కదండి, చూసుకొని మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అరచెక్క వరకు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ప్యాన్లో వేసుకొని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. కొబ్బరి ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, జస్ట్ 1-2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కొబ్బరిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నాకు ప్యాన్లో కాస్తంత ఆయిల్ మిగిలిందండి. ఒకవేళ మీకు ఆయిల్ లేకపోతే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని పావు కేజీ దొండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద సైజు టమాటాని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ముక్కలు కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఈ దొండకాయ ముక్కలు మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు కాస్తంత మగ్గిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. ఉప్పు వేసి ఒకసారి గరిటెతో కలుపుకొని మరలా మూత పెట్టి దొండకాయ ముక్కలు పూర్తిగా మగ్గేలా మగ్గించుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ముక్కలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు నువ్వులు ఉన్నాయి కదండి, వాటిల్ని వాటితో పాటు 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిల్ని ముందు మెత్తటి పొడిలాగా పొడి చేసుకోవాలి. దీంట్లోకి ఒక 4-5 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోండి. దీంట్లోనే రుచికి తగినట్లుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు మనం దొండకాయ ముక్కల్లో కూడా వేసుకున్నాం కదండి, చూసుకుని ఉప్పుని యాడ్ చేసుకోండి. దీంట్లో ఒక 4-5 చింతపండు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొబ్బరి అనేది మెత్తగా నలిగిపోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీంట్లోనికి మన దొండకాయ టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలను మాత్రం మెత్తగా మిక్సీ పట్టొద్దండి, పల్స్ మోడ్లో పల్స్ ఇచ్చుకొని బరగ్గా పట్టుకోండి.
మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ముక్కలు తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. కాస్త ముక్కలు తెలిసేలాగా బరగ్గా మిక్సీ పట్టుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని కాస్తంత దోరగా వేయించుకోండి. పచ్చళ్ళ తాలింపుకి సన్ఫ్లవర్ ఆయిల్ కంటే పల్లి ఆయిల్ బాగుంటుందండి. కుదిరితే పల్లి ఆయిల్తో వేసుకోండి. దీంట్లోకి దంచి పెట్టుకున్న ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని దోరగా వేపుకొని ఇప్పుడు ఒక 2-3 వరకు ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అట్లనే ఒక పావు స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకొని దోరగా వేపుకోండి. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో 2 కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయండి. పసుపు కూడా ఆయిల్లో కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిని దీంట్లోకి యాడ్ చేసుకోండి. పచ్చడి ఆయిల్లో కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకోవాలి. ఆయిల్లో పచ్చడి పూర్తిగా కలిసేలాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నారంటే మన దొండకాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని కాస్తంత నెయ్యి వేసుకుని తిన్నారంటే రోజు తినే అన్నం కంటే 4 ముద్దలు ఎక్కువే తింటారండి. ట్రస్ట్ మీ, అంత బాగుంటుంది. మరి నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకుని అదే చేత్తో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.